అందరికీ నమస్కారం అండి. నేను మీ జగదీష్ టంకాయల. పవన్ కళ్యాణ్ గారు కురిడి గ్రామాన్ని దత్తత తీసుకోవడం జరిగింది. ఈ కురిడి గ్రామం అల్లూరి సీతారామరాజు జిల్లా దగ్గర అరకు సమీపంలో ఉంది. ఈ గ్రామాన్ని దత్తత తీసుకోవడానికి కారణం ఆ గ్రామంలో అభివృద్ధికి నోచుకోకపోవడం, సంవత్సరాల తరబడి నీటి వసతి, రోడ్డు వసతి లేకపోవడం. దత్తత తీసుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ గారు సమస్యల గురించి తెలుసుకున్నారు. ఒకసారి 2019కి ముందు పర్యటనకు వచ్చిన పవన్ కళ్యాణ్ గారు అక్కడ ప్రజానికాన్ని సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అక్కడ వాళ్ళకి నీటి సమస్య అధికంగా ఉందని గ్రహించారు. వాళ్ళతో పాటు ఆ గ్రామ దరిదాపుల ఆ నీళ్ళు ఎక్కడైతే వస్తున్నాయో అక్కడికి వెళ్ళారు. స్వయంగా చూసిన తర్వాత గెలిచాక ఈ గ్రామాన్ని దత్తత తీసుకుంటానని మాటిచ్చారు. గెలిచిన అనంతరం ఆ గ్రామం దగ్గరికి వచ్చి ఆ గ్రామాన్ని దత్తత తీసుకొని ఆ ప్రజల సమస్యల్ని ఒక్కొక్కటిగా తీర్చడం మొదలుపెట్టారు. మొదటగా వాళ్ళకి నీటి సమస్య ఉంది కాబట్టి ఆ నీటి సమస్యని, ప్రాబ్లమ్ని సాల్వ్ చేశారు. తర్వాత వాళ్ళు ఈ గ్రామం నుంచి స్కూళ్ళకి, పనులకి నడిచి వెళ్ళడానికి ఇబ్బందిగా ఉందని సీసీ రోడ్లు అడిగారు. వాళ్ళ కోరిక మేరకి రోడ్లను కూడా వేయిస్తున్నారు. నిజంగా ఆ ప్రజలు ఎంత ఆనందంగా ఉన్నారంటే, ప్రజల్ని దగ్గరికి వెళ్ళి వాళ్ళు యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు వాళ్ళ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఎందుకంటే ఎంతోమంది రాజకీయ నాయకులు వచ్చారు, రాజకీయాలు పుట్టి కొన్ని వందల సంవత్సరాల ముందే వాళ్ళకి ఆ గ్రామానికి నీటి సమస్య ఉంది. ఎంతోమంది సందర్శించి వెళ్ళారు, కానీ వాళ్ళు ఎవరు ఏ సమస్యలు తీర్చలేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు గెలిచిన సంవత్సరం ముందే, సంవత్సరం అయిందో లేదో వాళ్ళకి నీటి సమస్యని తీర్చారు. గమ్మత్తైన విషయం ఏంటంటే ఆ గ్రామానికి మామిడి పళ్ళను కూడా పంపించారు ఆయన. సో నిజంగా ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఈసారి ఆ ప్రజలు ఒకటే కోరుకుంటున్నారు, పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలి. ఆ పరమశివుడు ఆ కోరికని నెరవేరుస్తారని ఆ ప్రజలు బలంగా నమ్ముతున్నారు. నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఈ పంచాయతీరాజ్ తీసుకోవడం వల్ల పల్లెల్లోకి, జనాలు గుండెల్లోకి వెళ్ళిపోయారని నాకు అనిపిస్తుంది. Thank you.